Welcome to politikosmedia. నేను మీ ప్రేమరాజు. జూలై 17 అంతర్జాతీయ న్యాయ దినోత్సవం. ఇది ఎందుకు జరుపుకోవాలి, ఈ అంతర్జాతీయ న్యాయస్థానం ఎందుకు ఏర్పాటు చేయాలి, దాని గురించి ప్రముఖ న్యాయ నిపుణులు పవన్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ International Justice Day purpose ఏంటి అని అంటే, ప్రతి కంట్రీకి ఒక బ్యారికేషన్ ఉంటుంది. ఆ కంట్రీకి ఉన్న చట్టాలు ఆ కంట్రీకి పరిమితమే ఉంటాయి. కానీ ఆ కంట్రీ నుంచి బయట కంట్రీకి వెళ్ళిన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, వేరే కంట్రీకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళకి ప్రొటెక్షన్ ఏంటి, వాళ్ళకి మంచి చెడు అయితే రేపు ఏ విధంగా మనం ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీ పర్సన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి కొన్ని చట్టాలు ఇంటర్నేషనల్ పర్సన్స్ అంటే International Justice వాళ్ళు ఆల్ కంట్రీస్ నుంచి ఎవరైతే న్యాయ నిపుణులు ఉంటారో, రిటైర్ అయిన హైకోర్టు జడ్జిలు కానీ, రిటైర్ అయిన సుప్రీంకోర్టు జడ్జిలు కానీ దీన్ని ఏర్పడడం జరిగింది. ఎందుకంటే హ్యూమన్ వార్స్, హ్యూమన్ క్రైమ్స్ ఏవైతే జరుగుతాయో ఇప్పుడు ఈ గాజాలో కానీ, పాలస్తీన్లో కానీ, యుక్రెయిన్లో కానీ, ఈ కొన్ని కంట్రీస్లో చాలామంది డైరెక్ట్ ఈ వార్ అటాక్స్ విక్టిమ్స్ ఉంటారు. వాళ్ళని అడిగే వాళ్ళు ఎవరు? ఎందుకంటే ఒక కంట్రీ ఇంకో కంట్రీ మీద దాడి చేస్తుంది, అక్కడున్న సిటిజన్స్ గాయపడుతున్నారు, చాలామంది చనిపోతున్నారు. దానికి ఇది ఒక ప్రొటెక్షన్ లాగా, ఒక హ్యూమన్ రైట్స్కి క్యాజువాలిటీస్ని క్వశ్చన్ చేయడానికి ఇంటర్నేషనల్ డే అనేది 17th July 1998 నుంచి స్టార్ట్ అయింది. ఇది అందరికీ అన్ని కంట్రీస్కి కొన్ని బైండింగ్, అంటే వాళ్ళు కొన్ని అతిక్రమించి వేరే కంట్రీ వాళ్ళ మీద దాడి చేయడం అనేది క్వశ్చన్ చేయడానికి ఇది ఒక చట్టం, దానికి ఒక ఇంటర్నేషనల్ లాస్ వాళ్ళు ఫిక్స్ చేశారు. ఎందుకంటే ఆ కంట్రీ ఆ లా ఉల్లంఘిస్తే ఆ కంట్రీకి కొన్ని ఆంక్షలు పెడతారు, వేరే కంట్రీస్ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేస్తారు. That is one thing. ఈ purpose of International Justice Day మనం ఎందుకు దీన్ని రికమెండ్ చేసుకుంటాము, ఎందుకు దీన్ని మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం మనం గుర్తుపెట్టుకుంటామంటే, దీంతో ఏంటంటే ఈ పబ్లిక్ హ్యూమన్ క్రైమ్స్ వార్ క్రైమ్స్లో జరిగే ఏవైతే లోకల్ చట్టాలు ఉంటాయో అది ఇంటర్నేషనల్ లెవెల్గా జరిగే ఇంటర్నేషనల్ జడ్జెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ పరిధి డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క కంట్రీ ఒక పరిధి వాళ్ళ లా లోకల్ చట్టాల ప్రకారం ఉంటుంది. ఇంటర్నేషనల్ పరిధి ఏంటంటే ఇప్పుడు human rights, human casualties, serious issues ఏవైతే ఉంటాయో వేరే కంట్రీకి ఒక పర్సన్ ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళినప్పుడు అతనికి అక్కడ జరిగిన ఇబ్బందులు ఏంటి, మన సౌదీ అరబ్ పోతారు మన ఇండియా భారతదేశం నుంచి, అక్కడ వాళ్ళకు జరిగిన న్యాయం అన్యాయాన్ని క్వశ్చన్ చేయాలంటే ఇట్లాంటి ఈ ఇంటర్నేషనల్ సంబంధించిన justice ఏవైనా ఉంటారో అది వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తుంది.
ఇప్పటి వరకు అంతర్జాతీయ న్యాయస్థానం సాధించిన విజయాలు సార్?
అంతర్జాతీయ న్యాయస్థానం చేసిన విజయాలు ఏంటంటే ఇప్పుడు మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన గ్రూప్ కెప్టెన్ అభినంద్ వర్తమాన్ గారు బార్డర్ దాటి అతని ఏరోప్లేన్ అక్కడికి పోయినప్పుడు అక్కడ క్రాష్ అయింది. అక్కడ వాళ్ళు అక్కడ అతని మీద అటాక్ చేసిండ్రు, పట్టుకున్నారు. And because of International Court of Justice ఈ వియత్నాం ట్రీటీ అనేది లాంగ్ బ్యాక్ రాసుకున్నారు బార్డర్ సెక్యూరిటీ సేఫ్టీ గురించి. ఆ ట్రీటీ ద్వారా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ justice ఆదేశాల మేరంగా ఆయనకు మళ్ళీ భారతదేశంలో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో మనకు మేజర్గా వచ్చిన మన అచీవ్మెంట్ ఏంటంటే కుల్భూషణ్ యాదవ్ అని మన ఇండియన్ నేటివ్ సిటిజన్, అతను పాకిస్తాన్ బార్డర్లో ఉన్నప్పుడు అతను పాకిస్తాన్ ఏది స్పై అన్నట్టుగానే అతను తీసుకొని అతను పాకిస్తాన్ జైల్లో ఎన్నో సంవత్సరాలు పెట్టి పాకిస్తాన్ హైకోర్టు వాళ్ళు అతనికి మరణశిక్ష ఇచ్చినప్పుడు కూడా మన భారతదేశం నుంచి హరీష్ సాల్వే గారు అడ్వకేట్, టాప్ మోస్ట్ అడ్వకేట్, అతను వితౌట్ ఎనీ ఫీ కుల్భూషణ్ యాదవ్ గారి గురించి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కొట్లాడుతున్నాడు. ఆ కేసు ఇంకా పెండింగ్ ఉంది. That is more than 11 judges of international judges ముంగట జరుగుతుంది అది. ఇవి ఏంటంటే ఇది ఇట్లాంటి ఒక న్యూ కంట్రీస్ ఏదో ఒక చిన్న కంట్రీస్ ఉన్నాయో ఈ International Justice ఉంటే ఆ కంట్రీస్కి కూడా ఫ్యూచర్ సేఫ్టీ అనేది ఉంటుంది ఎప్పటికైనా. కామన్ పర్సన్కి వార్ క్రైమ్స్కి హ్యుమానిటీకి సంబంధించిన ఇష్యూస్ ఏమున్నా కానీ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిసే కరెక్ట్ న్యాయస్థానం దానికి. ఎందుకంటే అది అన్ని దేశాలకు అన్ని కులము మతము జాతి భేదం లేకుండా జరిగే న్యాయమే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ justice. కాబట్టి అది ఎప్పటికైనా మనం దాన్ని ఆ చట్టాలు అన్ని కంట్రీస్ ఫాలో అయితే అందరికీ మంచిది.
ఈ అంతర్జాతీయ న్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకోవాలంటే యుద్ధ నేరాలు, మానవ హక్కుల ఉల్లంఘన, సామూహిక హత్యాకాండలకు బాధ్యులైన వారిని శిక్షించడానికి ఈ అంతర్జాతీయ న్యాయస్థానం పనిచేస్తుందని ప్రముఖ న్యాయవాది తెలిపారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.